హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో మార్గశిర పౌర్ణమి లక్ష్మీదేవి పూజని ఏ విధంగా చేసుకోవాలి, కామాక్షి దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, అలాగే కామాక్షి దీపం ఉన్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అని కూడా అంటారు. మరి ఈ కోరల పౌర్ణమికి ప్రత్యేకంగా పాటించవలసిన విధి విధానాలు ఏమిటి, అపమృత్యు భయాలు పోగొట్టుకోవడం కోసం చేసే ఈ మార్గశిర పౌర్ణమికి ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలా చేసుకోవాలి పూజని, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అమ్మవారి జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం. ఆ నక్షత్రంలో చంద్రుడు పౌర్ణమి నాడు సంచరిస్తాడు కనుక ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు. అందుకనే ఈ మార్గశిర పౌర్ణమి అనేది అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైంది. అమ్మ జన్మ నక్షత్రం మీదే పౌర్ణమి పూజ చేసుకుంటే ఎటువంటి కోరికలైనా సరే తప్పనిసరిగా తీరుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నవి కామాక్షి దీపాలు. కామాక్షి దీపాన్ని ఆ పౌర్ణమి రోజు కనుక వెలిగించుకుంటే మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరుతాయి. ఇక్కడ మీరు చూసిన కామాక్షి దీపం రకరకాల మోడల్స్లో అయితే మనకి ఇప్పుడు దొరుకుతూ ఉన్నాయండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ మోడల్ ఒకటి, అలాగే మనకి ఇత్తడిలో కూడా అమ్మవారు రెండు ఏనుగులుండి అమ్మవారి బొమ్మ ఉంటుంది. గజలక్ష్మి కామాక్షి దీపం, అలాగే అష్టలక్ష్మి కామాక్షి దీపం అని ఇలా రకరకాలుగా వస్తూ ఉన్నాయి కదా. వీటిల్లో కూడా సైజులను బట్టి కూడా మనకు దొరుకుతూ ఉన్నాయి. ఏదైనా కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే కనుక ఈ పౌర్ణమి రోజున చాలా మంచిది. కామాక్షి దీపం వెలిగించుకోవాలి, ఇప్పటివరకు మేము వెలిగించలేదు అనుకున్న వాళ్ళు కానీ, ఇప్పుడే మొదలు పెడదాం అనుకుంటున్న వాళ్ళైతే కనుక తప్పనిసరిగా ఈ పౌర్ణమికి వెలిగించుకోండి. అలాగే కామాక్షి దీపానికి ఎటువంటి ఆనవాయితీతో పని లేదండి, ఎవరైనా సరే వెలిగించుకోవచ్చు. కామాక్షి దేవి అని అంటే అమ్మవారి స్వరూపం. మరి అటువంటి అమ్మవారి స్వరూపాన్ని దీపలక్ష్మి రూపంలో వెలిగించుకుంటున్నాం కనుక ఆ కామాక్షి దీపం అనేది ఇంట్లో వెలుగుతూ ఉంటే కనుక చాలా మంచిది. ఇప్పుడే వెలిగించుకుంటున్నాము, మొదటిసారి పెట్టుకుంటున్నాం అనుకున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ వెలిగించుకుంటున్న వాళ్ళు కానీ ఈ పౌర్ణమి రోజు ఈ విధంగా ఒక చెంబుని, అంటే రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ ఇటువంటి చిన్న చెంబుని తీసుకొని చక్కగా దానికి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించి పెట్టుకోండి. ఇక్కడ అలాగే కామాక్షి దీపం మీ దగ్గర ఏదైతే ఉందో ఆ కామాక్షి దీపాన్ని కూడా వెలిగించండి. వెలిగించే ముందు ఆ దీపానికి కూడా అలంకరణ అనేది చేయండి. అక్కడ కామాక్షి దీపానికి అలంకరణ చేస్తున్నాము ఆ ప్రమిదికి అని అంటే అమ్మవారికే అలంకరణ చేస్తున్నట్టుగా భావించి దీపలక్ష్మి రూపంలో కామాక్షి అమ్మవారిని మనం పూజిస్తున్నాం కనుక ఈ విధంగా ఆ దీపానికి కూడా చక్కగా అలంకరించి బొట్లు అనేది పెట్టుకోవాలి. మరి ఈ మార్గశిర మాసంలోనే సౌరమానం ప్రకారం మనకి ధనుర్మాసం కూడా మొదలైపోయింది కాబట్టి లక్ష్మీనారాయణని ఈ మాసంలో అంతా పూజిస్తూ ఉంటాము, గోదాదేవిని పూజిస్తూ ఉంటాం కనుక మీరు లక్ష్మీనారాయణ అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. ఇలా లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలు కానీ చిత్రపటం కానీ పెట్టుకోవచ్చు. ఇటు స్వామివారిని అమ్మవారిని పూజించే పవిత్రమైన ఈ ధనుర్మాసం మార్గశిర మాసం కలిసొచ్చిన వేళ ఈ పౌర్ణమి అనేది అత్యంత శుభప్రదమైనది. కాబట్టి ఈ విధంగా పటాన్ని కానీ ఏర్పరచుకుని ఇది ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకోవచ్చు, లేదా మీరు నిత్య పూజ చేసుకున్న చోట చేసుకోవచ్చు. ఇక్కడ ఆ చెంబు ఏదైతే అలంకరణ చేసుకున్నామో దాని నిండా కూడా బియ్యం పోయండి. అంటే ఇక్కడ ధనధాన్యాలు నిల్వ ఉండటం కోసం ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. మన ఇంట్లో ఎప్పుడూ కూడా అక్షయంగా ఉండాలి అవి. ఆ ధాన్యం పైన లేదా బియ్యం ఏవైతే ఆ చెంబులో పోసుకున్నారో వాటిపైన కామాక్షి దీపాన్ని పెట్టండి. ఒకవేళ మీ దగ్గర కామాక్షి దీపం లేకపోతే కనుక ఏవైతే బియ్యం పోసారో వాటి మీద కాయిన్స్ అంతా పేర్చండి. అంటే ఇటు ధాన్యము అటు ధనము ఎప్పుడు మన ఇంట్లో నిల్వ ఉండాలి, వాటికి ఎప్పుడు కూడా మన ఇంట్లో లోటు ఉండకూడదు అని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఈ పౌర్ణమి రోజు పూజ చేసుకుంటున్నాం కనుక కామాక్షి దీపం ఉంటే బియ్యం పైన పెట్టి వెలిగించండి. కామాక్షి దీపం లేకపోతే కనుక మీరు ఆ కాయిన్స్ అనేవి ఆ బియ్యం పైన పేర్చి అమ్మవారికి సమర్పించండి. ఏవైతే అమ్మకి సమర్పిస్తామో అవి తిరిగి పదింతలు రెట్టింపుతో మనకి తిరిగి అమ్మవారు ఇస్తుంది. అదే నమ్మకంతో ఇటు స్వామివారి పూజ కూడా చేస్తున్నాం కనుక పిండి దీపాలను కూడా వెలిగించి స్వామివారికి అమ్మవారికి ప్రత్యేకంగా ఇక్కడ కమల దీపారాధన కూడా చేసుకున్నాను. ఇక ఇవి మట్టి దీపారాధన కానీ మీ దగ్గర ఏ ఉన్నా సరే ప్రమిదలు వాటిల్లో అమ్మవారికి స్వామివారికి దీపారాధన కూడా చేయండి. చేసిన తర్వాత గణపతిని కూడా మొదటిగా పూజించండి. గణపతిని పూజించి స్వామివారి కూడా సంకల్పం, మన కోరిక, మనం ఏవైతే ఉన్నాయో పనులు ఆటంకం లేకుండా సాగాలని కోరుకుంటున్నామో అవి మొదటగా గణపతికి కూడా విన్నవించుకుని స్వామివారి కూడా పూజ చేసుకొని పండేదైనా నైవేద్యం పెట్టచ్చు. అటుకులు, బెల్లం ఇటువంటివి నైవేద్యం పెట్టి మొదటగా లక్ష్మీనారాయణ చిత్రపటం కానీ అమ్మవారి కానీ పెట్టుకున్నాం కనుక ముందు స్వామివారికే పూజన చేసుకోవాలి. అటు విష్ణు సహస్రనామాన్ని పఠించగలిగితే చాలా మంచిది. అవి రాలేదు అని అంటే కనుక గోవిందనామాలు చదువుకోవచ్చు, అలాగే స్వామివారి అష్టోత్తరం చదువుకోవచ్చు. అవి చదువుకుంటూ తులసి దళాలు ఉంటే కనుక తులసి దళాలు సమర్పించండి. అయితే మరి ఈ మార్గశిర పౌర్ణమి ఎప్పుడు వచ్చిందంటే డిసెంబర్ 26 మంగళవారం పూట కలిసి వచ్చింది. అది మరింత విశేషం కనుక మంగళవారం పూట అమ్మవారి పూజ అనేది పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు, అంటే ఇది రాత్రి వేళలో చేసుకునే పూజ, అంటే సాయంత్రంగా చేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా మనం పౌర్ణమి తిథి చూసుకుంటున్నప్పుడు అది కార్తీక పౌర్ణమికి అవ్వచ్చు, మాఘ పౌర్ణమి అవ్వచ్చు, ఈ మార్గశిర పౌర్ణమి అవ్వచ్చు, ఎప్పుడే శ్రావణ పూర్ణిమ అవ్వచ్చు, ఏదైనా పౌర్ణమి తిథి చూసుకుంటున్నప్పుడు సాయంత్రం వేళలో చూసుకుంటాం. అంటే రాత్రి వేళలో పౌర్ణమి తిథి ఉన్నప్పుడు చూసుకుంటాం. ఆ రోజు అందులో రాత్రి వరకు కూడా అమ్మవారి జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం ఉంది కనుక ఇవన్నీ కూడా కలిసి వచ్చిన వేళ విశేషం. మంగళవారం మృగశిర నక్షత్రం ఉంది, పౌర్ణమి అయ్యింది కాబట్టి ఈ రోజున మరింత విశేషం కనుక ఈరోజు సాయంత్రం సాయం సంధ్యా సమయం దాటిన తరువాత ఈ విధంగా ముందుగా అయితే ఏర్పాట్లన్నీ కూడా చేసుకుని పీఠాన్ని ఏర్పరచుకొని చిత్రపటాలు, పూలు మీరు ఏ అలంకరణైనా ముందుగానే చేసుకొని సాయం సంధ్యా సమయం దాటిన తర్వాత మనం ఈ పూజని మొదలు పెడితే కనుక చాలా మంచిది. పౌర్ణమి రోజు ఈ పూజని ఇలా చేసుకుంటే కనుక మీ అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అందులో అమ్మవారికి స్వామివారికి కూడా అష్టోత్తరాలు చేయగలిగితే అన్ని ఉపచారాలతో 16 ఉపచారాలతో పూజ చేసుకుని అమ్మవారికి స్వామివారికి పూలను సమర్పించి మన కోరిక చెప్పుకోవాలి. అందులో ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణిమ అని కూడా అంటారు. కోరల పౌర్ణిమ అంటే ఏంటంటే అది నేను మార్గశిర పౌర్ణమి ఏ సమయంలో చేసుకోవాలి ఇవన్నీ చెప్పిన వీడియోలో కూడా చెప్పానండి. ఇక్కడ మరొకసారి షేర్ చేస్తున్నాను. కోరల పౌర్ణమి అంటే మనకి అపమృత్యు భయాలు పోవటం కోసం, అలాగే ఎటువంటి మరణ దోషాలు, జాతకాల్లో ఏవైనా దోషాలు పోవడం కోసం, ఆ భయాన్ని పోగొట్టుకోవడం కోసం కూడా ఈ పౌర్ణిమ పూజ చేసుకోవాలట. కోరల అమ్మవారికి పూజ చేయాలట. అంటే చిత్రగుప్తుడు ఎవరైతే ఉంటారో ఆ చిత్రగుప్తుడు ఒకసారి మార్గశిర పౌర్ణమికి అతని చెల్లెలైన కోరలమ్మ అమ్మవారికి దగ్గరికి వెళ్ళాడట. అన్న రావడం చూసి ఆ కోరలమ్మ ఎంతో ఆనందించి అతనికి విందు భోజనం పెట్టింది. ఆ భోజనం తిని చెల్లెలి మీద ప్రేమతో అతను ఆమెను వరం కోరుకోమన్నట్ట. ఈ ఆవిడ అప్పుడు వరం అడిగిందట. ఎవరైతే ఈ మార్గశిర పౌర్ణమి రోజు తనకి పూజ చేసుకుంటారో వాళ్ళ ఇంట అపమృత్యు భయాలు లేకుండా ఉంటాయని, అలాగే ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయని, జాతకాల్లో దోషాలున్నా తొలగిపోతాయని ఇలా ఆవిడ వరం కోరుకుందట. ఆవిడ పూజ చేస్తే అవన్నీ ఆ బాధలు ఏవి ఉండవని చెప్పి వరం కోరుకుందట. ఈ వరం ఇచ్చిన చిత్రగుప్తుడికి యమధర్మరాజు కూడా అంత మంచి వరం ఇచ్చినందుకు సరేనని చెప్పి ఈరోజు ఎవరైతే కోరలమ్మకు పూజ చేస్తారో వాళ్ళకి ఎటువంటి మృత్యుభయం ఉండదని చెప్పి యమధర్మరాజు కూడా వరం ఇస్తాడట. అందుకనే ఈరోజు కోరలమ్మవారికి పూజ చేసి మినపరొట్టె నైవేద్యంగా పెడతారు. మరి కోరలమ్మ అంటే అమ్మవారు ఎవరండి, మనం మన దగ్గర చిత్రపటం లేదని అనుకోవద్దు. మనం ఎక్కడైతే లక్ష్మీనారాయణని సర్వస్వం అనుకొని మనం పూజ చేస్తున్నామో ఆ అమ్మవారి దగ్గర ఈ పూజ చేస్తూ మనస్ఫూర్తిగా నమస్కారం చెప్పుకోండి. తల్లి, నా సాధ్యమైనంత వరకు నేను ఈ పూజ చేసుకుంటున్నాను, నా ఇంట్లో ఎటువంటి అపమృత్యు భయాలు ఉండకూడదు, అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి, తిండికి దేనికి గుడ్డకి లోటు లేకుండా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ పౌర్ణమి కాబట్టి చంద్రుడిని కూడా ఆరాధిస్తూ కుదిరితే గనక మీరు పెట్టుకోదలుచుకుంటే ఒక కాయిన్ని కానీ, లేదా వెండి కాయిన్ కానీ, లేదా మామూలు 1 రూపీ కాయిన్ అయినా సరే ఒక తమలపాకు మీద పెట్టుకొని గంధం బొట్లతో అలంకరించి చంద్రుని అష్టోత్తరం కూడా ఉంటుంది. ఆ చంద్రుని అష్టోత్తరం కూడా చదువుకుంటే చంద్రుడు మనఃకారకుడు, అంటే మనసుకు సంబంధించిన ఆయన. కాబట్టి ఏదైనా మానసిక సమస్యలున్నా, ఏదైనా విషయాలతో మనం టెన్షన్ పడుతున్నా ఆ ప్రభావం తగ్గడం కోసం, ఆ దోష ప్రభావం తగ్గడం కోసం చంద్రుడిని ఆరాధించాలి అంటారు. కాబట్టి చంద్రుడి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు, అమ్మవారి అష్టోత్తరం చదువుకోవచ్చు. మనసులోనే అమ్మవారికి పూజ చేసుకుంటున్నప్పుడు మన ఇంట్లో మృత్యు భయం లేకుండా ఉండటం కోసం, ఆరోగ్యంగా ఉండటం కోసం ఆ కోరలమ్మ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చెప్పుకొని మీరు పెట్టదలుచుకుంటే మినపరొట్టెని నైవేద్యంగా పెట్టి అది కుక్కలకి పెడితే కనుక అది చాలా మంచిది, ఆ దోషాలన్నీ పోతాయని చెప్తారు. అందుకనే మార్గశిర పౌర్ణమిని కోరల అమ్మవారికి పూజ చేస్తాం కనుక కోరల పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు కూడా ఈ విధంగా మంగళకరమైన వస్తువులు అమ్మవారికి సమర్పించి మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేకం కనుక అమ్మవారికి కూడా చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవలు ఇటువంటి వాటివి సమర్పిస్తూ, లేదా కుంకుమ పూజ ఇటువంటివి చేసుకుంటూ కూడా అమ్మకి పూజ చేసుకొని పాలు, పండ్లు లేదా పాలతో చేసిన పదార్థాలు కానీ పొంగల్ కానీ ఇటువంటివి నైవేద్యం పెట్టచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ నైవేద్యం పెట్టచ్చు. మినపరొట్టెని ఎలాగో నైవేద్యం పెడతారు కాబట్టి ఒకవేళ అది పెట్టదలుచుకుంటే అది పెట్టచ్చు చేయగలిగితే. ఈ విధంగా అయితే పూజ చేసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మార్గశిర పౌర్ణమి అనేది అత్యంత విశిష్టత కూడుకున్నది కాబట్టి ఈ విధంగా అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా పూజ చేసుకుని రాత్రిపూట మంగళవారం పీఠం కదిలించాం కనుక అది ప్రత్యేకంగా పూజ చేసుకున్న, నిత్య పూజ చోట చేసుకున్న అవన్నీ సర్దం కనుక మళ్ళీ బుధవారం ఉదయమే మళ్ళీ మరొకసారి అమ్మవారికి పూజ అయితే చేసుకొని చిన్న దీపారాధన చేసి పండు ఏదైనా నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత అమ్మవారిని కదిలించి ఈ వస్తువులన్నీ కూడా సర్దుకోవచ్చు. ఇదండి మార్గశిర పౌర్ణమికి అమ్మవారిని ఆరాధించే పద్ధతి. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.